ఏంటన్నా ఎలా రమ్మన్నా?
వచ్చేసారా? ఇంకా దసరాలో మన మీటింగ్స్ ఉన్నాయి కదా, ఇంకొక వారమే ఉంది. మిమ్మల్ని ఎందుకు పిలిచానంటే మీరు ఒకసారి వెళ్ళి ఆ స్థలాన్ని చూసి రాత్రికి వెళ్ళి ఏమేమి ప్లాన్ చేయాలి, ఏమి ఎక్కడ పెట్టాలి, మొత్తం బాధ్యత మీ మీదే వేస్తాను.
అన్న మేము ముగ్గురమే వచ్చాం, మరి చందు ఇంకా రాలేదు.
ఎందుకు ఆల్రెడీ చెప్పేశాను, వెళ్ళి ఆటో గ్యాస్ కొట్టించడానికి నేను వెళ్ళాడు. మీరు కూడా ఒకసారి వెళ్ళి ప్రిపేర్ అయ్యి ఒకసారి రాత్రికి ఒకసారి వెళ్ళి ఆ స్థలం చూసిరండి, ఎలా ఉంది, ఎక్కడేం పెట్టాలి, మొత్తం ఒకసారి ప్లాన్ చేసుకొని ఏ ఆటంకం రాకుండా మంచిగా జరగదు. ఇంకొక వారమే ఉంది, సరేనా?
సరే అన్న వెళ్తున్నాం.
ఓ మంచి పాట పెట్టండి రా.
నిబ్బరం కలిగి ధైర్యముగుండు, దిగులు పడకు జడియకు ఎప్పుడు. నిబ్బరం కలిగి ధైర్యముగుండు, దిగులు పడకు జడియకు ఎప్పుడు. నిన్ను విడువడు నిన్ను మరువడు ప్రభువే నీ తోడు. ఊరక నిలిచి ప్రభువు చూపే రక్షణ చూద్దాము. ఈ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరందాము. నిబ్బరం కలిగి ధైర్యముగుండు, దిగులు పడకు జడియకు ఎప్పుడు. పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా, పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా ప్రభు కృప మమ్మును విడువదుగా. పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా ప్రభు కృప మమ్మును విడువదుగా. ఎక్కలేని ఎత్తైన కొండను ఎక్కించును ప్రభు కృప మమ్మును, ప్రభువే మా బలము. ఊరక నిలిచి ప్రభువు చూపే రక్షణ చూద్దాము. ఈ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరందాము. మునుపటి కంటేను అధికపు మేలును, మునుపటి కంటేను అధికపు మేలును మా ప్రభు మాకు కలిగించును. మునుపటి కంటేను అధికపు మేలును మా ప్రభు మాకు కలిగించును. రెట్టింపు ఘనతతో మాతలను ఎత్తును, శత్రువు ఎదుటనే భోజనమునిచ్చును. ప్రభువే మా ధ్వజము. ఊరక నిలిచి ప్రభువు చూపే రక్షణ చూద్దాము. ఈ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరందాము. మా అంగలార్పును నాట్యముగా మార్చెను, మా అంగలార్పును నాట్యముగా మార్చెను, బూడిద బదులు సంతోషమిచ్చెను. మా అంగలార్పును నాట్యముగా మార్చెను, బూడిద బదులు సంతోషమిచ్చెను. దుఃఖ దినములు సమాప్తమాయెను, ఉల్లాస వస్త్రము ధరింపజేసెను. ప్రభునకే స్తోత్రం. ఊరక నిలిచి ప్రభువు చూపే రక్షణ చూద్దాము. ఈ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరందాము.
స్త్రీ తన బిడ్డను మరచిన మర్చును, స్త్రీ తన బిడ్డను మరచిన మర్చును, మా ప్రభు మమ్మును మరువడుగా. స్త్రీ తన బిడ్డను మరచిన మర్చును, మా ప్రభు మమ్మును మరువడుగా. చూడుము నా చేతిలోనే చెక్కితి నిన్ను అన్నాడు ప్రభువు, ప్రభువే చూచుకొనును. ఊరక నిలిచి ప్రభువు చూపే రక్షణ చూద్దాము. ఈ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరందాము. రాబోవు కాలమున సమాధాన సంగతులే, రాబోవు కాలమున సమాధాన సంగతులే మా ప్రభు మాకై ఉద్దేశించెను. రాబోవు కాలమున సమాధాన సంగతులే మా ప్రభు మాకై ఉద్దేశించెను. ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నానని మా ప్రభువు చెప్పెను, ఇప్పుడే అది మొలుచున్. ఊరక నిలిచి ప్రభువు చూపే రక్షణ చూద్దాము. ఈ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరందాము. మేము కట్టని పురములను, మేం నాటని తోటలను, మేము కట్టని పురములను, మేం నాటని తోటలను మా ప్రభు మాకు అందించెను. మేము కట్టని పురములను, మేం నాటని తోటలను మా ప్రభు మాకు అందించెను. ప్రాకారము గల
రే రే ఆగిపోయింది ఏంట్రా? రే ఆగిపోయింది ఏంట్రా?
ఏమైందిరా?
ఆటో ఆగిపోయిందిరా.
రే బండి స్టార్ట్ అవ్వట్లేదు కానీ దిగండి ఒకసారి చూద్దాం. పదండి రా వెనక్కి. జరపండి రా.
ఏమైంది చూడండి రా, త్వరగా లేట్ అయిపోతుంది.
తమ్ముడు తమ్ముడు రే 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 తమ్ముడు రే
ఎవరు సార్ మీరు?
రే రే కొంచెం వాటర్ ఉంటే ఇస్తారా?
వాటర్.
Thanks రా.
నాకు ఎందుకో భయం అవుతుందిరా.
రే ఏంట్రా సంగతి? రాని పిలువు ఒకసారి.
రే రారా.
ఏమో తెలియదురా, ఒకసారి పిలిచి మాట్లాడదామా?
పిలువు అయితే ఒకసారి.
నా ఏంటన్నా, ఎవరు నువ్వు? అసలు ఈ అర్ధరాత్రి పూట్ల ఆ పరుగులు ఎత్తటం ఏంటి, ఈ చెమటలు ఏంటి, నువ్వేంటి అసలు? ఇక నీకు అదేంటన్నా?
నా సంగతి తర్వాత లేరు, మీరు ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నారు?
అదేంటంటే
వచ్చేసారా? ఇంకా దసరాలో మన మీటింగ్స్ ఉన్నాయి కదా, ఇంకొక వారం ఉంది. మిమ్మల్ని ఎందుకు పిలిచానంటే మీరు ఒకసారి వెళ్ళి ఆ స్థలాన్ని చూసి రాత్రికి వెళ్ళి ఏమేమి ప్లాన్ చేయాలి, ఏమి ఎక్కడ పెట్టాలి, మొత్తం బాధ్యత మీదే.
ఈ చెమటలు ఏంటి, నువ్వేంటి అసలు ఇక నీకు అదేంటన్నా?